Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 16వ తారీఖున, అలాగే 8వ నెల 2025వ సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు తిరుపతి మార్కెట్ నుండి ఫస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 30 కిలోల బాక్సు అలాగే 600 అయితే టాప్ ధరలు పడింది. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 500 అయితే 550, 600 అయితే టాప్ ధర పడింది కలికిరి మార్కెట్ 15 కిలోల బాక్సు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధర పడింది. పలమనేరు మార్కెట్ 600 అయితే టాప్ ధర పడింది 15 కిలోల బాక్స్. కోలార్ మార్కెట్ 15 కిలోల బాక్స్ 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది. అనంతపురం మార్కెట్ 15 కిలోల బాక్సు 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే నాసిక్ మార్కెట్ 20 కిలోల బాక్స్ 800 అయితే టాప్ ధర పడింది. ఢిల్లీ మార్కెట్ 15 కిలోల బాక్స్ 1000 రూపాయలు అయితే, నాటి టమాటా 1000 రూపాయలు. బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక 1100, 1200 అయితే టాప్ ధర పడింది. ఇంకా కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 640 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక 1200 అయితే టాప్ ధర పడింది. చాలా వరకు అయితే డౌన్గా నడిచింది మదనపల్లి మార్కెట్. అలాగే ఇంకా అన్ని మార్కెట్ టమాటా ధరలు చూసారు కదా ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అంగళ్ళు, మొలకల చెరువు ఎలా పోతున్నాయో అవి కూడా చూద్దాం. అవి కూడా నిన్న సాయంత్రం చాలా అంటే చాలా స్లోగా పోయింది మార్కెట్, ఎక్కడనేది ఫాస్ట్గా కనిపించలేదు. మొలకల చెరువు చూసుకుంటే కనుక 900 వరకు అయితే టాప్ ధర పోయింది. 930 రూపాయలు ఎంత పోయింది టాప్ ధర ఫైనల్కి. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 1300 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా స్లోగా పోయింది నిన్న సాయంత్రం మార్కెట్ అవి కూడా.
కాయ క్వాలిటీ రాలేదు, స్టాక్ కూడా తక్కువే వచ్చింది, ధరలు కూడా తక్కువగానే పోయినాయి. మార్కెట్ అనేది ఫాస్ట్ లేదనమాట, స్లోగానే వెళ్ళింది. ఇంకా మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా మార్కెట్స్ చూశారు కదా ఫ్రెండ్స్. పుంగనూరు మార్కెట్ ఒకటి చెప్పలేదు ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చేది. ఆ ఇన్ఫర్మేషన్ నాకు రాలేదు, అందుకని చెప్పలేదు. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.